Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక కండిషన్ అనేది కూడా పెట్టడం జరిగింది. ఇక రైతుల ఖాతాలలో సంవత్సరానికి 20,000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా ఇచ్చేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కొన్ని కీలకమైన అంశాలు అనేది కూడా తెలిపి ఒక కండిషన్ అనేది కూడా పెట్టడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏప్రిల్లో రైతులు ఒక్కొక్కరికి 20,000 రూపాయల చొప్పున అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్లాన్ అనేది కూడా చేయడం జరిగింది. అయితే ఇలా డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ కావాలంటే ఒక కండిషన్ ఉంది అని మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరాపు అచ్చెన్నాయుడు గారు తెలిపారు. ఇప్పుడు ఇది ఒక హాట్ టాపిక్గా రాష్ట్రం అంతటా మొదలైంది. ఆ కండిషన్ ఏంటో కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలకు వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, ఏపీ రాష్ట్ర ప్రజలకు మన ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ మధ్య ప్రవేశపెట్టిన బడ్జెట్లో కౌలు రైతులకు కూడా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా పెట్టుబడి సహాయం అందించేందుకు నిధులు అనేది కూడా కేటాయించింది. వారికి ప్రభుత్వమే డైరెక్ట్గా 20,000 రూపాయలు అనేది కూడా ఇస్తుందని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు గారు తెలిపారు. అలా ఇవ్వాలంటే కౌలు రైతులు తాము కౌలు రైతులమని నిరూపించుకోవాల్సి ఉంటుందని, ఇది ఇప్పుడు ముందున్న సవాల్. దీనికి సంబంధించి మంత్రి అచ్చెన్నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారు. కౌలు రైతులకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మేలు చేసే అంశంపై కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరుపుతున్నాం అని మన రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు గారు తెలిపారు. ఏపీలో 90% మంది కౌలు రైతులే ఉన్నారని, వారికి కూడా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా సాయం అందించాలని కేంద్రాన్ని కోరినట్లు తెలిపారు. అయితే ఈ ప్రకటన అసెంబ్లీలో వ్యవసాయ బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు ఆయన చెప్పిన మాటలకు పూర్తి విరుద్ధంగా ఉంది. ఆ రోజు ప్రసంగంలో మొత్తం ఖర్చును రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తూ ఒక్కో రైతుకు 20,000 రూపాయల చొప్పున ఇస్తామనైతే అన్నారు. మరి ఇప్పుడేమో కేంద్రంతో సంప్రదింపులు జరుపుతున్నామని అంటున్నారు. ఇంకా కొన్ని మాటలు అయితే అన్నారు. సాధారణంగా కౌలు రైతుల దగ్గర సిసిఆర్సి కార్డులు ఉంటాయి కాబట్టి వీటినే క్రాస్ చెక్ చేసుకోవాలని, ఈ సిసిఆర్సి కార్డులను క్రాప్ కల్టివేటర్ రైట్స్ కార్డ్ అని అంటారని, అంటే పొలంలో సాగు చేసుకునే హక్కును కల్పించే కార్డులు అనే అర్థం. ఈ కార్డు ఉన్నవారినే కౌలు రైతులుగా గుర్తిస్తామని, ఇది లేదంటే ఆ రైతు తను కౌలు రైతు కాదని నిరూపించలేమని, అటువారికి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావని, అలా నిరూపించుకోకపోతే వారికి ఈ పథకం కింద డబ్బులు అనేది కూడా ఇవ్వరు కదా అని తెలపడం జరిగింది. ఇదే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచిస్తుంది. కార్డు లేకపోయినా డబ్బు ఇవ్వడం ఎలా అనేది ఆలోచిస్తుంది. దీనిపై రాష్ట్ర మంత్రి ఏమన్నారంటే, మంత్రి అచ్చెన్నాయుడు గారు కార్డులు లేకపోయినా ఈ పోర్టల్లో తమ పేరు వివరాల్ని నమోదు చేసుకున్న రైతులకు అన్నదాత సుఖీభవ ద్వారా డబ్బు ఇచ్చేలా ప్లాన్ చేస్తున్నామని మంత్రి అన్నారు. అయితే ఈ పోర్టల్లో ఏంటో ప్రభుత్వం ఇంకా చెప్పలేదు.
దీనిపై ఈ నెలాఖరులోగా ఈ పోర్టల్ అంటే ఏంటి అనేసి చెప్పే అవకాశం అయితే ఉంటుంది. ప్రభుత్వం ఈ పోర్టల్ ఏదో చెప్పిన తర్వాత తప్పనిసరిగా ఆ వివరాలన్నీ మన యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రజలకైతే తెలియజేస్తాను. తద్వారా కౌలు రైతులు ఆ పోర్టల్లో తమ వివరాలు నమోదు చేసుకోవడం ద్వారా పథకం నుంచి డబ్బులు అనేది కూడా పొందే అవకాశం అయితే ఉంటుంది. ఏపీలో అన్నదాత సుఖీభవ పథకం అనేది సింగిల్గా లేదు, ఇది పిఎం కిసాన్ లింక్ అయి ఉంది. అందువల్ల పిఎం కిసాన్ ద్వారా ఏటా 6,000 రూపాయలు పొందుతున్న రైతులకు మాత్రమే అన్నదాత సుఖీభవ పథకం కింద ఏటా 14,000 రూపాయల చొప్పున ఇవ్వడానికి ప్రభుత్వం రెడీ అవుతుంది. ఏప్రిల్లో ఆ డబ్బు ఇస్తామని అంటుంది. అయితే ఎన్ని విడతల్లో ఇస్తుందో ఇంకా క్లారిటీ అనేది కూడా చెప్పలేదు రాష్ట్ర ప్రభుత్వం. ఏపీలో పిఎం కిసాన్ పథకాన్ని 43 లక్షల మంది పొందుతున్నారు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మంత్రి అచ్చెన్నాయుడు గారు వారు కాకుండా అర్హత ఉన్న రైతులందరికీ మరో 10 లక్షల మంది రైతుల దాకా ఉన్నట్లు గుర్తించామని తెలపడం జరిగింది. అంటే 53 లక్షల మందికి దాకా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు ఇచ్చేందుకు ప్రభుత్వం రెడీ అవుతుందని అనుకోవచ్చు. 2025 2026 బడ్జెట్లో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం 9,400 కోట్ల రూపాయలు అనేది కూడా కేటాయించింది. మంత్రి చెప్పినట్లు 53 లక్షల మంది రైతులకు 14,000 రూపాయల చొప్పున ఇవ్వాలంటే సంవత్సరానికి 7,420 కోట్ల రూపాయలైతే అవసరం. రైతులతో పాటు కౌలు రైతులకు 20,000 రూపాయల చొప్పున ఇవ్వాలి కాబట్టి బడ్జెట్లో 9,400 కోట్లే కేటాయించారు. అయితే అంత డబ్బు ప్రభుత్వం దగ్గర లేదని తెలుస్తుంది. అందుకే కేంద్రం నుంచి రాబట్టేందుకు సంప్రదింపులు అనేది కూడా జరుపుతున్నట్లు తెలుస్తుంది. ప్రభుత్వం ఏం చేసినా అల్టిమేట్గా రైతులు, కౌలు రైతులకు ఏప్రిల్లో కనీసం తొలి విడతగా అన్నదాత సుఖీభవ నిధులు అందాలి, వారి అకౌంట్లలో జమ అవ్వాలి. అలా అవ్వకపోతే రైతులు బగ్గుమంటారు. ప్రభుత్వంపై వారి ఆగ్రహం వ్యక్తం చేయడం జరుగుతుంది. గత ఏడాదితో కూడా ప్రభుత్వం వారికి ఈ పథకం కింద డబ్బులు ఇవ్వలేదు. అధికారంలోకి వచ్చిన వెంటనే నిధులు లేవు అంటూ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చేతులెత్తేసింది. రైతులు కూడా అర్థం చేసుకున్నారు. కానీ 2025-26 ఆర్థిక సంవత్సరంలో కూడా నిధులు లేవు అనే మాట రైతులు ఒప్పుకోరు. ఇది ప్రభుత్వం అసమర్థత కిందకు వస్తుందనే వాదన ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ పథకాన్ని అమలు చేసి నిధులు ఇస్తేనే రైతులు ప్రశాంతంగా ఉండే అవకాశం అయితే ఉంటాయని రైతులందరూ కూడా చెప్పడం జరుగుతుంది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే ఖచ్చితంగా ఈ నెల ఆఖరి వరకు వెయిట్ చేయాలి. ఈ పోర్టల్ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు కల్పిస్తుంది కాబట్టి ఆ పోర్టల్ అనేది కూడా ప్రవేశపెట్టినప్పుడు ఎలా అప్లై చేసుకోవాలనే అంశంపై మన వీడియో ద్వారా అన్నదాతలకు తెలియజేయడం జరుగుతుంది. అప్పుడు వెంటనే కూడా ఈ డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వేచి ఉండండి. అలాగే ముందుగా పిఎం కిసాన్కి సంబంధించి లింక్ అయి ఉంటుంది కాబట్టి ఈ పథకం పిఎం కిసాన్ నిధులు అనేది కూడా పొందుతున్నటువంటి రైతులందరినీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలో చేర్చడం జరుగుతుంది. ఆ యొక్క రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. అలాగే ఈ పోర్టల్లో కూడా ఈ లింక్ అనేది కూడా ఓపెన్ చేస్తే కౌలు రైతులకు కార్డులు అనేది కూడా ఉంటాయి కాబట్టి ఆ కార్డులు ఒకవేళ లేని రైతులు ఎవరన్నా ఉన్నట్లయితే ఈ పోర్టల్లో కూడా వారి యొక్క డీటెయిల్స్ అనేది కూడా నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. నమోదు చేసుకున్న వెంటనే తొలి విడతగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం 4,000 రూపాయలనైతే విడుదల చేయబోతుంది. ఈ 4,000 రూపాయలు అనేది కూడా ఏప్రిల్ మొదటి వారంలో కానీ మే మొదటి వారంలో కానీ రైతుల యొక్క ఖాతాలలో డబ్బులు జమ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి కూడా సరైన అప్డేట్ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేదు కాబట్టి వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల ఆఖరి వరకు వేచి చూడాల్సిందే. ఖచ్చితంగా రైతుల ఖాతాలలో కూడా ఈ పిఎం కిసాన్కి సంబంధించి నిధులు అనేది కూడా 20వ విడతకు సంబంధించి డబ్బులు విడుదల చేస్తారు కాబట్టి ఇప్పటికే కేంద్రంతో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సంప్రదింపులు అనేది కూడా చేపడుతుంది. రైతుల ఖాతాల్లో కూడా డబ్బులు జమ చేసేందుకు పలు నిర్ణయాలు అనేది కూడా తీసుకుంది. ఈ మేరకు రైతుల యొక్క ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా అర్హత కలిగినటువంటి రైతులకు జమ చేసేందుకు వీలుంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వేచి ఉండండి. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. అంతేకాకుండా ఇప్పటికే పిఎం కిసాన్ నిధులు అనేది కూడా పొందుతున్నటువంటి రైతులందరినీ కూడా అర్హుల జాబితాలో చేర్చడం జరిగింది. ఒకవేళ ఏమైనా కొత్తగా ఎవరైనా రైతులు అప్లై చేసుకోవాలనుకుంటే వెంటనే కూడా కొత్తగా కూడా అప్లై చేసుకోండి. నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఇక ఈ పోర్టల్ అనేది కూడా ఓపెన్ చేసిన వెంటనే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ కూడా మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను. ఒకవేళ ఏమైనా పిఎం కిసాన్కి సంబంధించి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏవైనా సందేశాలు ఉన్నట్లయితే మీకు వెంటనే కూడా మీరు కమెంట్ రూపంలో మనకి తెలపండి. వెంటనే కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. వెంటనే కూడా పట్టాదారు పాస్బుక్కి ప్రతి రైతు కూడా ఆధార్ అప్డేట్ అనేది కూడా చేసుకోండి. బ్యాంకు ఖాతాలకి ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ అనేది కూడా చేసుకోండి. ఖచ్చితంగా ఇలా చేసుకున్న రైతులకు మాత్రమే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేసిన వెంటనే కూడా జమ అవడం జరుగుతుంది. నిర్లక్ష్యం అయితే చేయకండి. ఈ వీడియోను కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఒకవేళ పిఎం కిసాన్కి సంబంధించి కొత్తగా అప్లై చేసుకున్న వారు ఉన్నా కూడా తదితర భూమి వివరాలు అనేది కూడా అప్లోడ్ చేసుకోవాలి. ఆన్లైన్లో దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రాలను సంప్రదిస్తే పిఎం కిసాన్కి సంబంధించి అప్లోడ్ చేసి ఇస్తారు. అదేవిధంగా మీ యొక్క ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకున్నారంటే ఆ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా వెంటనే కూడా పొందడానికి అవకాశం అయితే ఉంటుంది. నిర్లక్ష్యం చేయకుండా ప్రతి ఒక్కరూ కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి మన వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. ఇక కౌలు రైతులు అప్లై చేసుకోవాలంటే ఈ నెలాఖరు వరకు వేచి ఉండాలి. నెలాఖరులో వేచి ఉన్న తర్వాత ఈ పోర్టల్ అనే లింక్ అనేది కూడా పెట్టడం జరుగుతుంది. ఆ లింక్ ద్వారా మీరు ప్రతి ఒక్కరు కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు, ఏపీ రాష్ట్ర ప్రజలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుంటారు. ఒకవేళ ఏమైనా వారికి తెలియనట్లయితే వెంటనే కూడా అప్లై చేసుకోవడానికి కూడా మన వీడియో అయితే సహాయపడుతుంది. Thank you for watching our video.